Tollywood super star Mahesh Babu Namrata Shirodkar పుత్రోత్సాహంతో పొంగిపోతున్నారు. తన కుమారుడు గౌతమ్ ఘట్టమనేని గ్రాడ్యుయేషన్ ఇంటర్ పూర్తి చేసిన సందర్భంగా ఎమోషనల్ అయ్యారు మహేష్. ఈ మేరకు సోషల్ మీడియా ద్వారా తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారు. గౌతమ్ గ్రాడ్యుయేషన్ డేకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న మహేష్, నా మనసు గర్వంతో నిండిపోయింది. నీ గ్రాడ్యుయేషన్కి అభినందనలు. నీ జీవితంలో తర్వాతి పాఠం నువ్వే రాసుకోవాలి. నువ్వు ఎప్పటిలాగానే రాణిస్తావని నమ్ముతున్నాను. నీ కలలను ఎప్పుడు వదులుకోకు. నిన్ను ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటామన్న విషయాన్ని అస్సలు మర్చిపోకు. ఈరోజు నేను ఒక తండ్రిగా చాలా గర్వపడుతున్నానంటూ ఆనందానికి అక్షర రూపం ఇచ్చాడు మహేష్. ఆ తర్వాత mahesh babu సతీమణి నమ్రత కూడా గౌతమ్ గ్రాడ్యుయేషన్ పట్ల తబ్బిబ్బైపోయారు. తన ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. mahesh babu చేసిన ఈ పోస్టుకి మాటలు లేవు, కేవలం ప్రేమ మాత్రమే అంటూ namratashirodkar కామెంట్ చేయడంతో పాటు ఆమె కూడా తన ఇన్స్టా వేదికగా తన సంతోషాన్ని తెలియజేశారు. ఈ సందర్భంలో నేను ఎంత గర్వపడుతున్నానో అది నీకు తెలియాలని కోరుకుంటున్నాను. నీపై నీవు నిజాయితీగా ఉండి నీ ఫ్యాషన్ని ఫాలో అవుతూ కలలను సాకారం చేసుకుంటావని భావిస్తున్నాను. నిన్ను నేను ఎంతగా నమ్ముతున్నానో అంతకంటే ఎక్కువ నిన్ను నువ్వు నమ్ము. ఒకటి మాత్రం చెప్తున్నాను, నీ లైఫ్ నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళినా నా ప్రేమ, మద్దతు ఎప్పుడు ఉంటాయని మాత్రం తెలుసుకో. నీదైన ఈ రోజుకు అభినందనలు. ఇక నుంచి ఈ ప్రపంచం నీది. లవ్ you so much అని నమ్రత తన పోస్ట్లో పేర్కొంది.